ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 63వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు విలపించుట అనే కథగా విందాం. ప్రియురాలు లేని ఆ రాముడు శోకం చేత మోహం చేత పీడింపబడుతున్నవాడే చాలా దుఃఖిస్తూ సోదరుడైన లక్ష్మణునకు కూడా దుఃఖం కలిగిస్తూ మరల మరింత తీవ్రమైన దుఃఖాన్ని పొందాడు. అధికమైన శోకంలో మునిగిపోయిన ఆ రాముడు దుఃఖంతో ఏడుస్తూ వేడి నిట్టూర్పులు విడుస్తూ దుఃఖానికి వశుడైన లక్ష్మణునితో దుఃఖాన్ని ప్రకటిస్తూ ఈ విధంగా పలికాడు. ఈ భూమిలో పాపకర్మలు ఆచరించిన వారిలో నా వంటి వాడు మరి ఒకడు ఎవ్వడూ కూడా లేడని తలుస్తున్నాను. ఎందుచేతనంటే ఒక శోకం తర్వాత మరి ఒక శోకం అవిచ్ఛిన్నంగా నా హృదయాన్ని మనస్సును ఛేదిస్తూ వస్తున్నాయి. పూర్వజన్మలో నేను అనేక పర్యాయాలు ఇష్టం వచ్చినట్లు పాపకర్మలు చేసి ఉన్నాను, సందేహం లేదు. దాని ఫలితమే ఇప్పుడు వచ్చి పడింది. అందుచేతనే నేను కష్టాలు అనుభవిస్తున్నాను. రాజ్యం పోయింది, బంధుజనులు దూరమైపోయారు, తండ్రి మరణించాడు, తల్లికి దూరమైపోయాను. వీటన్నింటిని గురించి కూడా ఆలోచిస్తూ ఉండగా ఇది నా దుఃఖ వేగాన్ని పెంచుతోంది. జనశూన్యమైన అరణ్యంలో ప్రవేశించిన పిమ్మట ఆ దుఃఖం అంతా నా శరీరంలో శాంతించింది. కానీ ఇప్పుడు సీతావియోగం కలగడం చేత ఆ దుఃఖమంతా కట్టెలు వేయడం చేత వెంటనే అగ్ని ప్రజ్వలించినట్లు మరల విజృంభించింది. నా ప్రియురాలు, భయ స్వభావం కలది, పూజ్యురాలు అయిన సీతను రాక్షసుడు బలాత్కారంగా అపహరించగా ఆమె ఆకాశమును పొంది స్వస్వరంగా విలపిస్తూ భయంతో వికృత స్వరంతో మిక్కిలి ఏడ్చే ఉంటుంది. నిశ్చయం వర్తులములైన నా ప్రియురాలి స్తనములు ఎల్లప్పుడూ చూడ్డానికి అందంగా ఉండే ఎర్రని ఉత్తమమైన మంచి గంధం పూసుకోవడానికి అలవాటు పడ్డాయి. అట్టి స్తనములు రక్తపు బురద చేత పూయబడి ప్రకాశహీనములై ఉండి ఉంటాయి. సత్యం, సీత రాక్షసుల వశమైపోయి ఉంటుంది. అందుచేత మధురములు, సుస్పష్టములు, మృదువులు అయిన మాటలు పలికెడిది, ముడిచిన కేశపాసము కలది అయిన ఆమె ముఖం రాహువు నోటికి చిక్కిన చంద్రబింబం వలె కాంతిహీనమై ఉంటుంది. ఉత్తమమైన నియమాల్ని పాటించే నా ప్రియురాలు ఎల్లప్పుడూ హారాలను ధరించుటకు అలవాటు పడింది. అట్టి ఆమె కంఠాన్ని రక్తం త్రాగే రాక్షసులు నులిమివేసి రక్తం త్రాగేసి ఉంటారు.
నేను దగ్గర లేని సమయంలో రాక్షసులు సీతను ఆ నిర్జనమైన అరణ్యం నుండి అపహరించి లాగినప్పుడు ఆమె దీనురాలై గోరింక వలె అరచి ఉంటుంది. లక్ష్మణ, ఉత్తమ శీలము, సుందరమైన చిరునవ్వు గల సీత పూర్వం ఈ శిలాఫలకంపై నాతో కూడా నా సమీపమున కూర్చుండి నవ్వుతూ నీతో ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉండేది. నదులలో శ్రేష్టమైన ఈ గోదావరి నది నా ప్రియురాలికి సర్వదా చాలా ఇష్టమైనది. ఆమె ఆ నదికి వెళ్ళి ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. కానీ ఆమె ఒంటరిగా ఎన్నడూ వెళ్ళదు కదా. పద్మముల వంటి విశాల నేత్రములు గల సీత పద్మాలు తీసుకుని వచ్చుటకు వెళ్ళి ఉంటుందా? అది కూడా యుక్తం కాదు. ఎందుచేతనంటే ఆమె ఎన్నడూ నేను లేకుండా పద్మాల కోసం వెళ్ళదు. అనేక విధములైన పక్షుల సముదాయాలతో కూడిన ఈ వనంలోని వృక్షముల గుంపులు చక్కగా పూసి ఉన్నాయి. ఈ వనంలోకి వెళ్ళి ఉంటుందా? అది యుక్తము కాదు. ఎందుచేతనంటే అసలే భయ స్వభావం గల ఆమె ఒంటరిగా చాలా భయపడుతుంది. ఓ సూర్యుడా, లోకంలో ఎవరేం చేశారో ఎవరేం చేయలేదో నీకు తెలుసు. లోకుల సత్యానికి అసత్యానికి కూడా నువ్వే సాక్షివి. అందుచేత నా ప్రియురాలు ఎక్కడికైనా వెళ్ళిందా లేదా ఎవడైనా ఆమెను అపహరించారా అనే విషయాన్ని నిత్యము శోకమునకు వసుడనైన నాకు చెప్పు. ఓ వాయుదేవా, అన్ని లోకముల్లోనూ నీకు తెలియంది ఏదీ లేదు. అందుచేత సత్కులమందు జన్మించిన సీతను గురించి చెప్పు. ఆమెను ఎవరైనా అపహరించారా లేక మరణించిందా? దారిలో ఉందా? ఈ విధంగా శరీరం శోకానికి లొంగిపోగా సంజ్ఞ కోల్పోయి విలపిస్తున్న రామునితో బుద్ధి యందు దైన్యము లేనివాడు, న్యాయమార్గం అనుసరించేవాడు అయిన లక్ష్మణుడు ఆ సమయమునకు తగినట్లు మాట్లాడాడు. పూజ్యుడవైన రామ, దుఃఖాన్ని విడిచిపెట్టి ధైర్యాన్ని అవలంబించు. సీతను వెతకడానికి ఉత్సాహం చూపించు. లోకంలో ఉత్సాహవంతులైన మనుష్యులు చాలా కష్టమైన పనులు చేయవలసి వచ్చినా కూడా దిగులు చెందరు. దుఃఖార్తుడైన రాముడు ఈ విధంగా పలుకుతున్న గొప్ప పౌరుషం గల లక్ష్మణుని మాటలు లెక్క చెయ్యలేదు. ధైర్యాన్ని కోల్పోయి మరల గొప్ప దుఃఖాన్ని పొందాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన aranyakanda ఎందలి 63వ సర్గ ఎందలి 1వ శ్లోకం నుంచి 20వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు విలపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 64వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 75వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు మృగములు చేసిన సంకేతములను బట్టి దక్షిణ దిక్కు వైపు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.